శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు మూడు రోజుల పాటు మొంథా తుపాను అతలాకుతలం చేసేసింది. మొంథా మిగిల్చిన ఆస్తి నష్టం అంతా ఇంత కాదు. ఆ నష్టం నుంచి ఇంకా తేరుకోకముందే పొలిటికల్ తుపాను మొదలైంది. అధికార విపక్షాల మధ్య విమర్శలు ప్రతి విమర్శలు కెరటాల్లా పోటెత్తుతున్నాయి.
వరదలతో పాటు బురద రావడం ఎంత సాధారణమో తుఫాన్ తర్వాత రాజకీయ సునామీ కూడా అంతే సాధారణం. ఇప్పుడు ఏపీలో కూడా అదే జరుగుతోంది. పెను విపత్తును చాలా సమర్థవంతంగా ఎదుర్కొన్నామంటూ అధికార పక్ష నేతలు గొప్పగా చెప్పుకుంటున్నారు. డెబ్బై రెండు గంటల ముందే అందరినీ అప్రమత్తం చేశామని ప్రభుత్వం చెబుతోంది. బుల్డోజర్ల నుంచి ఫైర్ ఇంజన్ల వరకు సిద్ధంగా ఉంచి శాటిలైట్ ఇమేజ్ ఆధారంగా తుఫాన్ను అంచనా వేసి ప్రాణ నష్టం లేకుండా చేయడంతో పాటు ఆస్తి నష్టాన్ని కూడా తగ్గించామన్నారు సీఎం చంద్రబాబు. టెక్నాలజీని వినియోగించుకుని అధికారులు బాగా పనిచేశారంటూ రివ్యూ సందర్భంగా ప్రకటించారు సీఎం చంద్రబాబు.
ఎవరు కూడా వర్షాన్ని ఆపలేం, తుఫాన్ ఆపలేం. కానీ మనుషులు చనిపోకుండా కాపాడడానికి యాజ్ ఫార్ యాజ్ పాసిబుల్ చేస్తాం. అదే సమయంలో ఎక్కడికక్కడ ప్రిపేర్డ్నెస్, ప్రివెంటివ్ మెషర్స్ తీసుకుంటే ఆస్తి నష్టం కూడా కొంతవరకు తగ్గించగలుగుతాం. That is the principle I have followed.
Party నేతలతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించిన జగన్ ప్రభుత్వంపై విమర్శలు చేశారు. ఆర్బీకేలతో పాటు పలు వ్యవస్థలను నిర్వీర్యం చేయడం ద్వారా ఎక్కువ నష్టం జరిగిందన్నారు. ప్రభుత్వ తప్పిదం వల్లే ఇంత నష్టం జరిగిందని ఆరోపించారాయన. రైతులకు ఈ ప్రభుత్వం ఇచ్చింది గుండు సున్నా అంటూ విమర్శించారు వైసీపీ అధినేత జగన్.
మనకున్న సమాచారం ప్రకారం దాదాపుగా పదహైదు లక్షల ఎకరాల మీద దీని ప్రభావం పడతా ఉంది. ఎంతమంది రైతులకు ఇన్పుట్ సబ్సిడీ అందింది, ఎంతమంది రైతులకు నష్టపోయిన పరిస్థితుల మధ్య వాళ్ళకు ప్రభుత్వం తోడుగా నిలబడింది అని చెప్పి చూస్తే ఈ ప్రభుత్వం తరపు నుంచి గుండు సున్నా కనిపిస్తుంది. ఉచిత పంటల బీమా ఎత్తేసినారు. ఏ పంటకు కూడా గిట్టుబాటు ధరలు రాని పరిస్థితిలో రైతు తీవ్రంగా ఈ పదహారు నెలలు పదిహేడు నెలలు చంద్రబాబు నాయుడు గారి పాలనలో నష్టపోయిన పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ మ్యాన్ మేడ్ కెలామిటీస్.
అయితే తుఫాన్ సహాయక చర్యలపై తప్పుడు ప్రచారం చేస్తున్నారంటూ మండిపడ్డారు సీఎం చంద్రబాబు. ఫేక్ ప్రచారం చేయడమే కొందరి పని అంటూ ఫైర్ అయ్యారు.
కొంతమంది ఫేక్ ఫెలోస్ ఫేక్ న్యూస్ పెడతానే ఉంటారు, వాళ్ళు బతికే అంతే. ఇప్పుడు కూడా నేను చూస్తాను, ఇంత హోంవర్క్ జరుగుతూ ఉంటే, ఇక్కడ ఇంత సైంటిఫిక్ వర్క్ జరుగుతూ ఉంటే అప్రిషియేట్ చేయలేరు కాబట్టి గమ్మున నోరు మూసుకొని ఉండొచ్చు, అది కూడా లేదు. దానికేదో వక్రీకరించి మాట్లాడడం, ఇదే మాట్లాడే పరిస్థితికి వచ్చారు.
ఏపీలో మొదలైన ఈ పొలిటికల్ తుఫాన్ ఏ తీరాన్ని తాకుతుందో చూడాలి మరి.